అండ్ ఇప్పుడు కరెంట్‌గా ఇప్పుడు ఇప్పుడు మాట్లాడుకుంటే సార్ ఇండస్ట్రీలో నాలుగు వందల కోట్లు, ఐదు వందల కోట్లు, మూడు వందల కోట్లు బడ్జెట్ ఇస్తే చాలామంది సినిమా రిలీజ్ అయినాక వీఎఫ్ఎక్స్ బాగాలేవు, ఇలాంటి ఒక డిస్కషన్ వస్తుంది. ఆ షాట్లు బాగాలేవు, గ్రాఫిక్స్ బాగాలేవు అని చెప్పి అంటున్నారు. ఈయన ఏం చదువుకున్నాడు సార్ అసలు? ఏంది ఆయన సినిమాల్లో ఆ రోజుల్లో ఆ గ్రాఫిక్స్ ఏంటి? ఇప్పుడు చూసినా కానీ ఇంత కూడా ఈ గ్రాఫిక్స్ బాగలేదని కోడి రామకృష్ణ గారి సినిమాలో ఎవరు వేలెత్తి చూపించలేరు. ఆ రోజుల్లో ఉన్న టెక్నాలజీతో ఆ గ్రాఫిక్స్ ఎలా తీయగలిగారు? అసలు ఈయన ఏం చదువుకున్నారు? గ్రాఫిక్స్ మీద ఆయనకి ఎందుకు అంత పట్టు వచ్చింది?
అంటే నిజం చెప్పాలంటే అండి, ఆ గ్రాఫిక్స్ అనే విషయాన్ని మొదట మొదలు పెట్టింది అంటే ఆ ఐడియా అనేది శ్యాంప్రసాద్ రెడ్డి గారిదండి, ప్రొడ్యూసర్ శ్యాంప్రసాద్ రెడ్డి గారిది.
సార్. సార్.
ఆయన మనం అంటే తెలుగు కాకుండా ఇంకా విస్తృతంగా మన తెలుగు సినిమాని తీసుకెళ్ళాలి అంటే ఇదో ఈ టెక్నాలజీని మనం ఇంగ్లీష్ సినిమాల్లో చూసే టెక్నాలజీని మనం తెలుగు కథకు కనుక అడాప్ట్ చేయగలిగితే చాలా బాగుంటుంది అనే ఐడియా శ్యాంప్రసాద్ రెడ్డి గారు.
హ్మ్. సార్.
దాన్ని ఇంప్లిమెంట్ చేసింది కోడి రామకృష్ణ గారు.
హ్మ్.
అప్పుడు అమ్మోర్ అనే సినిమా, అదే ఫస్ట్ గ్రాఫిక్స్ సినిమా.
సార్.
మన క్రిస్ అని ఒక ఆయన ఉండేవాడండి, అమెరికా నుంచి ఆయన తీసుకొచ్చారు.
హ్మ్.
అప్పటికి మనకు గ్రాఫిక్స్ అంటే మనం దానికి ఎలా షూట్ చేయాలో కూడా తెలియదు కదా.
సార్.
ఆ గ్రీన్ మ్యాట్ ఇలా వేసి ఇది షూట్ చేయాలి, ఈ ప్లేట్స్ తీసుకోవాలి, ఇవి ఏమి తెలియదు కదండి.
హ్మ్. హ్మ్.
అయితే ఏంటంటే కోడి రామకృష్ణ గారిది ఎప్పుడైనా సరే బలమైన నమ్మకం ఏంటంటే పొర్రపాటును కూడా గ్రాఫిక్స్ వల్ల సినిమా ఆడదు, మీరు అద్భుతంగా చేయండి, కానీ దానిలో కనెక్ట్ అయ్యే ఎమోషన్ సినిమాలో ఉంటేనే.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఆ ఈ ఎమోషన్కి ఈ టెక్నాలజీని వాడుకోవాలి తప్ప ఈ టెక్నాలజీ కోసం మనం సినిమా చేస్తే సినిమా ఆడియన్స్ని పట్టుకోదు.
హ్మ్. సార్. సార్.
ఒక్క గ్రాఫిక్ షాట్ కూడా లేకుండా సినిమాలు మనం ఎందుకు చూసాం అంతకుముందు?
ఎమోషన్ కథలో.
ఎందుకు ఆ ఎమోషన్ కనెక్ట్ అవ్వడం, ఆ కథ, ఆ కథా గమనం మీకు ఆడియన్స్ని పట్టుకుంటే ఇవన్నీ ఏంటంటే కొత్తగా అనిపిస్తాయి, ఫ్రెష్గా అనిపిస్తాయి.
అవును. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అదే ఫీలు మనం మిచ్చల్ కెమెరాలో మన విఠలాచార్య గారు చేసినప్పుడు మనం ఆహా ఓహో అని చప్పట్లు కొట్టాం కదా.
ట్రిక్ షాట్‌లన్నీ ఉంటాయి.
ట్రిక్ షాట్స్ అన్నీ మిచ్చల్ కెమెరాలో చేసేవాళ్ళండి.
హ్మ్. హ్మ్.
అవన్నీ ట్రిక్ ఫోటోగ్రఫీ రవికాంత్ నాగాయిచ్ గారు ఎంత అద్భుతంగా ఉంటాయి. వాటికన్నిటికి ఎందుకు కనెక్ట్ అయ్యాం మనం అంటే ఆ ముందున్న కథాగమనం, ఆ ఎమోషన్స్ అవన్నీ ఉన్నాయి కాబట్టి.
ఎం హ్మ్.
ఇప్పుడు రావణాసురుడు అలా వీరాభిమన్యు సినిమాలో బ్లాక్ అండ్ వైట్ సినిమాలో కుంభకర్ణుడు అలా పడుకొని ఉంటే ఇంతింత ఉంటారండి, లిల్లీ పుట్స్ లాగా ఇంతింత ఉంటారు సైనికులు.
సార్.
వాళ్ళందరూ నిద్రపోతుంటే నిచ్చెనలు వేసుకుని ఎక్కుతుంటా ఎక్కి పైన ముక్కు మీద వాటి మీద సోలాలు పెట్టి పొడుస్తుంటారు.
పొడుస్తుంటారు.
చాలామంది సిపాయిలందరూ పొడుస్తూ ఉంటారు లేపడానికి.
హ్మ్.
అది చూసి ఆహా ఓహా అని మనం అనుకున్నాం కదా. అంటే ఆ కంటెంట్లో ఉన్న ఇదండి. కంటెంట్ లేకుండా మీరు ఎంత అద్భుతమైన గ్రాఫిక్స్ పెట్టినా అసలు సినిమాలు చూడనే చూడరండి, చూడనే చూడరు.
హ్మ్. సార్.
ఒకవేళ గ్రాఫిక్స్ బాగోకపోయినా ఆ కథా గమనం, ఆ స్క్రీన్ ప్లేలో మీరు ఆడియన్ని పట్టుకున్న విధానం కనుక గొప్పగా ఉంటే, ఆ ఎమోషన్ కనుక వర్కౌట్ అయితే ఒకటి అర గ్రాఫిక్స్ బాగోపోయినా ప్రేక్షకులు క్షమించేస్తారు
ఆయన దీన్ని ఎమోషన్ అని నమ్ముతారు. ఓకే.
Hundred percent.
But ఈ గ్రాఫిక్స్‌ని వేరే రేంజ్‌కి తీసుకెళ్ళిపోయారు. ఆ రోజుల్లో అది గూడా.
అవునండి.
ఆహ్, అమ్ సార్ నాకు తెలియకే అడుగుతున్నాను. 'అమ్మోరు' సినిమా అప్పటికే మీ జర్నీ ఏంటి సార్ అక్కడ?
అమ్మోరు సినిమా అప్పుడు నేను ఉన్నానండి, కానీ ఆ పిక్చర్కి నేను వర్క్ చేయలేదు.
అదే.
నేను దేవి సినిమాకి వర్క్ చేశాను.
వర్క్ చేయలేదు. ఓకే.
ఆ సెకండ్ ఫిల్మ్ దేవి పిక్చర్కి నేను కో డైరెక్టర్.
ఓకే.
ఆ పిక్చర్ అంతా గ్రాఫిక్సే కదా.
ఆ!
ఆ గ్రాఫిక్స్ అన్నీ అంటే అమ్మోరు అప్పటికి ఇక్కడ గ్రాఫిక్స్ చేసేవాళ్ళు లేరండి.
హ్మ్.
అప్పుడంతా అదే అమెరికాలో అక్కడక్కడ చేసిన గ్రాఫిక్స్ అవి.
సార్.
దేవి సినిమాకి వచ్చేటప్పటికి బాంబేలో, చెన్నైలో కొద్ది కొద్దిగా వచ్చారు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు దేవి పిక్చర్ చేసిందంతా ఇక్కడేనండి.
హ్మ్.
క్రెస్ట్ కమ్యూనికేషన్స్ అని బాంబేలో ఉంటారు, వాళ్ళు చేశారు.
హ్మ్.
మరి ఎంత అద్భుతంగా చేశారు అంటే ఆ ఎమోషన్ అండి.
కరెక్ట్‌గా.
అక్కడికి వచ్చేటప్పటికి ఇంత ఎమోషన్ని క్రియేట్ చేసి అక్కడ ఓ అలా పది తల పాము వచ్చింది అనుకోండి, ఆ గూస్ బంప్స్ వస్తాయి.
హ్మ్.
ఈ ముందు అంతా ఏమి లేకుండా పేలవంగా వచ్చి మీకు పాము వచ్చినా అది బొమ్మలా ఉంటుంది.
సార్.
అది ఖచ్చితంగా ఫాలో అయ్యేవారండి కోడి రామకృష్ణ గారు. ఆయన సక్సెస్ ఏంటంటే ఆ సీజీ గ్రాఫిక్స్ ఎక్కడ రావాలి, ఎందుకు రావాలి అనేది ఇంపార్టెంట్ మెయిన్.
అండ్ అంటే నాకు 'అమ్మోరు' గురించి కొన్ని క్వెషన్‌లున్నాయి సార్. అవి తర్వాత అడుగుతాను. మీరు 'దేవి' ప్రస్తావన తీసుకొచ్చారు కాబట్టి, ఆ విలన్ని ఎక్కడ పట్టారు సార్? ఆయన అంత హైట్ ఉంటాడు.
ఆ విలన్ ఆ విలన్ యాక్చువల్గా అతని పేరు అబూ సలీం అండి.
సార్.
అబూ సలీం అని అతను మన కేరళలో ఒక ఎస్ఐ.
ఓకే.
ఆయన ఆయన అసలు మాకు ముందు అసలు లిస్ట్లో లేడండి.
హ్మ్.
ఒక ఎక్కడో ఆఫ్రికాలోనో ఎక్కడో ఒక ఉండే ఆయన్ని ఎంఎస్ రాజు గారు తీసుకొచ్చారు ఫస్ట్ ఆ క్యారెక్టర్కి.
హ్మ్. హ్మ్. హ్మ్.
హైట్ గీటు మంచి పర్సనాలిటీ ఉండి అతనికి ఆ గెటప్ వేసి చూసాం కానీ కానీ అతనికి ఒక్క ముక్క కూడా తెలుగు రాదు, తెలుగు రాదు.
హ్మ్. హ్మ్.
అతను దాన్ని పట్టుకోలేకపోతున్నాడు ఏం చెప్పినా కూడా.
హ్మ్.
ఒకవేళ ఎవరైనా అది ఇటు ఇంగ్లీష్లో ఎక్కడ ఎక్స్ప్లెయిన్ చేసినా పట్టుకోలేకపోతున్నాడు.
సార్.
తర్వాత మరి అతను వెళ్ళిపోయాడు, షూట్ చేయలేదు, ఊరికే ముందు చూడడమే.
హ్మ్. హ్మ్.
వెళ్ళిపోయిన తర్వాత మేము షూటింగ్కి వెళ్ళిపోయాం వైజాగ్కి. విలన్ ఎవరు ఫిక్స్ అవ్వలేదు.
సార్.
అందులో కొత్త హీరో సిజ్జు, తను మలయాళీ యాక్చువల్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఒక పిక్చర్లో శరత్ కుమార్ గారి పిక్చర్లో పక్కన ఉన్న ఒక ఫ్రెండ్స్ క్యారెక్టర్లలో నలుగురు క్యారెక్టర్లలో ఏదో ఒక స్టూడెంట్ లీడర్గా చేశాడు అతను
సార్.
తమిళ పిక్చర్లో.
హ్మ్.
ఇతను ఎవరో బాగున్నాడే అని పికప్ చేసినాడు సిజ్జు.
ఓకే.
సరే అతను హీరోగా చేస్తున్నాడు. ఒకసారి ఏంటంటే అతని దగ్గర చిన్న ఆల్బమ్ ఉంది, ఫోటో ఆల్బమ్. ఆ సిజ్జు అజ్జు అని ఇద్దరు బ్రదర్స్ అనమాట.
హ్మ్.
వాళ్ళిద్దరు వచ్చేవాళ్ళు షూటింగ్కి. ఆ వాళ్ళు ఒకసారి ఆల్బమ్ చూపించారు. ఆ ఆల్బంలో తిరగేస్తుంటే ఈయనున్నాడు, ఈ బాడీ బిల్డర్ కూడా వాళ్ళ ఫొటోస్లో ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
ఎవరు ఈయన అంటే మాకు మాకు ఫ్రెండ్ అండి, కేరళలో ఉంటాడు, ఈయన ఎస్ఐగా చేస్తున్నాడు, సబ్ ఇన్స్పెక్టర్ ఈయన అని చెప్పారు.
హ్మ్.
ఇతను యాక్ట్ చేస్తాడంటే అతనికి చిన్న ఇది ఉందండి, చిన్న చిన్న వేషాలు చేస్తుంటాడు అప్పుడప్పుడు సినిమాల్లో, బట్ ఇంట్రెస్ట్ ఉందండి, మరి ఇంత పెద్ద క్యారెక్టర్ చేయగలుగుతాడా లేదా తెలియదు అని అంటే అవన్నీ ఏముండవు ఇక్కడ,
హ్మ్. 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 ఇది రా కోడి రామకృష్ణ స్కూల్ ఇక్కడ.
అంతే, ఇక్కడ ఇక్కడ ఎవరైనా యాక్టరే అని చెప్పి వెంటనే అది చూసి డైరెక్టర్ గారు వెంటనే పిలిపించండి అంటే
<laughs> హ్మ్.
అతన్ని పిలిపించారు.
సార్.
మాకు అప్పటి వరకు టెన్షన్గా ఉండేది, ఎందుకంటే షెడ్యూల్లో మేము వేసేసుకుని ఉన్నాం, రేపు ఆడు విలన్ కావాలి, విలన్ ఎవడో తెలియదు, ఇంకో నాలుగు రోజుల్లో షూటింగ్ చేయాలి, ఈ రోజు వరకు విలన్ ఎవడో తెలియదు.
ఆ! హ్మ్.
మాకు అక్కడ అలాగే ఉండేదండి.
క్యారెక్టరైజేషన్ అయితే ఉంది. ఇంత ఎత్తుండాలి, ఇలా ఉండాలి అని.
అవి అవి అవన్నీ ఉన్నాయి.
ఆ! మనిషి దొరకట్ల.
మనిషి ఇంకా చూద్దాం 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 అని కొత్త వాళ్ళని పెట్టాలని.
హ్మ్.
అప్పుడు అతను వచ్చాడు.
హ్మ్.
అతను వస్తే షర్ట్ ఇప్పితే మంచి బాడీ బిల్డరు అది బాగున్నాడు. ఇంకా అతని కాంటాక్ట్ లెన్స్ అవి పెట్టి విగ్గు పెట్టి, అతనికి తెలుగు అనేది ఒక ముక్కరాదు, అతనితో పెద్ద పెద్ద డైలాగులు అవన్నీ బాగా అట్లా.
హ్మ్. హ్మ్. అవును. ఎంత సార్ అతని హైటు అప్పుడు?
హైట్ అతను ఇప్పుడు సిక్స్ ఫీట్ లోపే ఉంటాడండి, అంతకంటే ఎక్కువే ఉండడు ఆయన.
మరి అంత ఎత్తులా చూపిచ్చారు?
అంటే అది ఫోటోగ్రఫీలోనే, అంటే అతను ఆ వాటర్లోంచి అలా రావడం అయ్యి, అంటే మీకు అంత భారీగా అట్లా అట్లా కనిపిస్తాడు ఆ సినిమాలో.
హ్మ్. ఆ! ఆ! సార్. హ్మ్.
దానికి మన రవి డబ్బింగ్, మన బొమ్మాళి రవి అని దాంతో అట్లా.
ఓకే. ఆ! ఆ! <chuckles>